ఓం కులాంగనాయై నమః. లలితా సహస్రనామంలోని మరొక అద్భుత మంత్రం ఇది. పిల్లలను సరియైన దారిలో పెట్టే మంత్రం ఇది. అల్లరి చిల్లరిగా తిరిగేవాళ్ళు, ప్రవర్తన సక్రమంగా లేక తద్వారా తల్లిదండ్రులకి అపకీర్తి తెచ్చిపెడుతూ తాము నాశనం అయిపోయేటటువంటి పిల్లలని సరి అయిన మార్గంలోకి ప్రవేశపెట్టి తీర్చిదిద్దేందుకు ఉపయోగించే ఒక అద్భుత మంత్రం ఇది. కులాంగన అంటే ఒక పరమ పతివ్రత అయిన స్త్రీ, పవిత్ర స్త్రీ, వంశానికి ఇవన్నీ తెచ్చిపెట్టేటటువంటి స్త్రీ. కుల శబ్దానికి మంత్రాచార మార్గము అని పేరు. ఆచారాలలో కులాచారము, సమయాచారము ఇలాంటి కొన్ని ఆచారాలు ఉన్నాయి. ఈ కుల శబ్దమే అభివృద్ధి అయి కౌళము అయిందనమాట. గురువుల దగ్గర దీక్ష తీసుకుని మంత్రాన్ని ఎలా అనుష్ఠానం చెయ్యాలో అలా అనుష్ఠానం చేసి ఎట్టి పరిస్థితుల్లో గురుద్రోహం చెయ్యని ఉత్తమ స్త్రీలని కులాంగన అంటారు. అసలు మంత్రశాస్త్రంలో కులాంగన అంటే ఒకటి పతివ్రత అయిన స్త్రీ అని అర్థం, మంత్రానుష్ఠానం సక్రమంగా చేసేదని పేరు. గురుద్రోహం నకారయేత్, ఎట్టి పరిస్థితులలో గురుద్రోహం చేయకూడదు. ఒక్కొక్కప్పుడు గురువుల్లో కూడా లోపాలు ఉండొచ్చు. ఎంచేతంటే మానవుడిగా పుట్టాడు కనుక, భూమి మీద ఉన్నాడు కనుక లోపం లేకపోయినా అది మనకు లోపం కింద అనిపించవచ్చు. గురువులలో ఉన్న లోపం బయట పొరపాటును కూడా పెట్టకుండా గురువులను భక్తితో సేవిస్తూ ఇచ్చిన మంత్రాన్ని సరిగ్గా అనుష్ఠానం చేస్తే ఆ అనుష్ఠానం వల్ల వచ్చిన ఫలితం పొందిన ఉత్తమ స్త్రీలని కులాంగనలు అంటారు. రెండు ముక్కల్లో చెప్పగలిగే నామం కాదు ఇది. అరుంధతి అమ్మవారిని అర్చన చేసి నూరుగురు కొడుకుల్ని సరైన మార్గంలో పెట్టింది. అప్పటి నుంచి అరుంధతిని కూడా కులాంగన అంటారు. అరుంధతి రూపంలో ఉంటుంది అమ్మ అని ఒక అర్థం అన్నమాట. ఈ మంత్రం ప్రతి శుక్రవారం వెయ్యి ఎనిమిది సార్లు చేస్తూ ఆరు నెలల పాటు విడిచిపెట్టకుండా జపం చేస్తే అటువంటి వాళ్ళ పిల్లలు ఎంత అల్లరి చిల్లరగా తిరుగుతున్నా బాగుపడతారు, మంచి మార్గంలో కడతారు. విద్య సరిగ్గా రాక బాధపడుతున్న పిల్లలకి విద్య వస్తుంది. ఏమైనా సంతానాన్ని సరి అయిన మార్గంలో ప్రవేశపెట్టడానికి ఈ మంత్రానుష్ఠానం చేసుకోమని పురాణాలు చెబుతున్నాయి. ఎలా చేసుకోవాలో చెప్పాను మీకు. ప్రతి శుక్రవారం వెయ్యి ఎనిమిది సార్లు చొప్పున చెయ్యాలి, ఆరు నెలల పాటు చెయ్యాలి. ఈ జపం చేస్తున్నప్పుడు తులసీ దళాలతో పూజ చేస్తే అమ్మవారిని బాగా ఫలితం వస్తుంది.
పిల్లవాడో లేక పిల్ల నక్షత్రం, గోత్రం, పేరు చెప్పి ఏదో ఫలానా ప్రభాకరు, లేకపోతే ఇంకొక సుధాకరు, వీడి భరణి నక్షత్రం వాడు, లేక ఈ అశ్విని నక్షత్రం వాడు, ఇతడు సరి అయిన దారిలో ప్రవేశించుగాక అని మీ మనస్సును అనుకోండి. మా పిల్లాడు బాగుపడడం కోసం, లేకపోతే మా అమ్మాయి బాగుపడడం కోసం ఈ మంత్రాన్ని అనుష్ఠానం చేస్తున్నాం అని మనస్సులో కానీ పైకి కానీ చెప్పుకొని ఈ అనుష్ఠానం చెయ్యండి. ఓం కులాంగనాయై నమః. శుక్రవారం శుక్రవారం చేస్తే చాలు, వెయ్యి ఎనిమిది చేస్తే చాలు. ఆరు నెలల పాటు విడిచిపెట్టకుండా చెయ్యండి. బయట ఉంటే ఆపేసి తర్వాత వారం మళ్ళీ కొనసాగించండి. తులసీ దళాలతో పూజ చెయ్యండి. ఈ పూజ చేసిన తులసీ దళాలన్నీ ఎక్కడన్నా తులసి కోటలో కానీ కాలువలో కానీ కలిపేయచ్చు. ఒక్క దళం మాత్రం ప్రసాదంగా మీరు మీ పిల్లలు కూడా తినండి. పిల్లలు ఇక్కడ లేకపోతే వాళ్ళ పేరు చెప్పి చేసేయచ్చు కనుక వాళ్ళ పేరు చెప్పి ఒక దళం మీరే తినండి. పిల్లల్ని ఎక్కడో చదివిస్తూ ఉంటారు కదా చాలామంది హాస్టళ్లలో పెట్టి, అటువంటిప్పుడు ఇంట్లో పిల్లలు లేనప్పుడు వారి పేరు మీదుగా ఈ మంత్రాన్ని అనుష్ఠానం చేయవచ్చా లేదా అని కొంత అనుమానం ఉంటుంది. ఎక్కడున్నా అనుష్ఠానం అనుష్ఠానమే కాబట్టి అనుష్ఠానం చేయొచ్చు. ప్రసాదంగా వారి బదులుగా ఒక తులసి దళం మీరే స్వీకరించండి. ఈ మంత్రాన్ని ఉచ్చారణ లోపల లోపలే చేయాలి. రహస్యాతి రహస్యత్వాత్ గోపనే ఎంతయామునే. అసలు కుల శబ్దంలోనే రహస్యం అని పేరు. గురువులు ఇచ్చిన ఈ మంత్రాలను లోపల లోపల చేసుకోవాలి కనుక జపం చేసేటప్పుడు పైకి అరవకూడదనమాట. జపమాల ఏదన్నా పెట్టుకుని ఒక కండువాయో చెంగు కిందో పెట్టుకుని ఎవరికీ కనపడకుండా జపమాల తిప్పుతూ లోపల లోపల రహస్యంగా జపం చేయాలి. అసలు పెదవులు కూడా కదలకుండా చేస్తే మంత్రానుష్ఠానం వల్ల ఎక్కువ ఫలితం వస్తుంది. సరే, పెదవులు కదిలితే ఒకవేళ ఆ ఉచ్చారణ బయటికి వినపడకుండా చేయండి. ఎంత రహస్యంగా చేస్తే అంత బాగా ఫలిస్తుంది. ఉచ్చారణ బయటకు వస్తే మంత్రబలం అంతగా ఫలించదు.